దేవుని నామానికి మహిమ కలుగును గాక. బైబిల్ గ్రంథంలో నుండి మలాకి గ్రంథము 3వ అధ్యాయము 16వ వచనం చదువుకుందామా? అప్పుడు యెహోవా యందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచుండగా యెహోవా చెవియొగ్గి ఆలకించును. ఒకరితో ఒకరు మాట్లాడుచుండగా యెహోవా చెవియొగ్గి ఆలకించును. ఈరోజు మనం అనుకుంటున్నాం మన మాటలు ఎవ్వరు వినడం లేదని, ఎవ్వరు గమనించడం లేదని ఎన్నో మాటలను మనం మాట్లాడేస్తూ ఉంటున్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మరి చెవి యొగ్గి ఆలకించే దేవుడు. ఈరోజు మన మాటలు దేవుడు ఆలకిస్తూ ఉన్నాడని జ్ఞాపకంలో మనం ఉంచుకుందాం. దేవుడు ప్రతి ఒక్క వ్యక్తిని గమనించే దేవుడు. దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, నా నడకను నా పడకను పరిశీలన చేసే దేవుడు, చర్యలన్నింటినీ బాగుగా గమనించే దేవుడు మన దేవుడు. మనం అనుకుంటున్నాం ఎవరు చూడలేదని, కానీ దేవుడు సమస్తాన్ని చూస్తూ ఉంటున్నాడు, వింటూ ఉన్నాడు. ఈ యొక్క మలాకి గ్రంథంలో ఎవరి మాటలు ఆయన వింటాడు? యెహోవా యందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచుండగా. భక్తిహీనుల మాటలు కూడా వింటాడు, కానీ యెహోవా యందు భయభక్తులు గల వారి మాటలను ఆయన ఆలకిస్తాడు. దేవుడు ఉన్నాడని, దేవుడు ప్రతిదానికి న్యాయము చేస్తాడని, దేవుడు సహాయకుడని, కూర్చున్నా లేచినా మాట్లాడినా ఏ పని చేసినా దేవుని భయము ఉన్నవారు, దేవుని గౌరవించేవారు, వారి యొక్క మాటలను దేవుడు వినే దేవుడిగా మనం చూస్తూ ఉంటున్నాం. ఈరోజు అనేకమైన సంగతులు మాట్లాడుతూ అనేకమైన విషయాలను సంభాషిస్తూ ఉన్నాం. కానీ ఎక్కడైతే దేవుని యందు భయభక్తులు కలిగిన ఇద్దరు వ్యక్తులు మాట్లాడతారో ఆయన ఆలకించి యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన నామం స్మరించుచు ఉండు వారికి జ్ఞాపకార్థముగా ఒక గ్రంథము ఆయన సముఖమందు వ్రాయబడెను. ఎవరైతే భక్తి కలిగి ఆయన నామమును స్మరిస్తూ, ఆయన నామాన్ని ధ్యానిస్తూ, ఆయన గొప్పతనాన్ని గురించి మాట్లాడుతూ, ఆయన ఏమై ఉన్నాడో ఒకరితో ఒకరు చర్చించుకుంటూ, దేవునిని భయభక్తులు కలిగి ఆయన సన్నిధానంలో సమయము గడిపే ప్రతి బిడ్డ వారు మాట్లాడే మాట, వారు దేవుని గౌరవించే విధానమును బట్టి ఆయన వారి యొక్క సంభాషణను ఒక జ్ఞాపకార్థ గ్రంథములో రాసుకుంటాడంట. ఆయన సముఖమందు వ్రాయబడెను. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం ఏం మాటలు మాట్లాడుతుంటున్నాం? ఒక గ్రంథం అంటూ ఉంది దేవుని ఎదుట, దానిలో సమస్తము రాయబడుతుందని చెప్తూ ఉంటున్నారు. ఈరోజు దేవుడు తన యందు భక్తి కలిగిన వారి యొక్క సంభాషణను వింటూ ఉన్నాడు. ఈరోజు భక్తిహీనులుగా మనం ఉన్నామా? మన సంభాషణ ఆయన వినలేకపోతుంటున్నాడా? దేవుని గురించిన మాటలు మనం మాట్లాడుకోగలుగుతున్నామా? ఒకరితో ఒకరు కలిసినప్పుడు పలానింటి వాళ్ళు ఈ రీతిగా, పలానింటి వాళ్ళు ఆ రీతిగా, వాళ్ళ కుటుంబంలో ఇది జరుగుతుంది, వాళ్ళ కుటుంబంలో ఇది జరుగుతుంది, వాళ్ళ భర్త తాగొచ్చాడు, వాళ్ళ కుమార్తె ఎవరితోనో వెళ్ళిపోయింది, వారు అప్పుల పాలైపోయారు, వాళ్ళ పిల్లలు చదవడం లేదు, వారి సమస్యలను గురించి ఇతరుల గురించి హేళన చేస్తూ మాట్లాడుతూ ఉన్నామేమో. ఒకవేళ దేవుడు రికార్డ్ చేసుకోవడానికి, రాయడానికి పుస్తకం ఏం అవసరం లేదు. ఆయన ప్రతిదానిని అర్థం చేసుకోగలడు. ఆయన తన యందు భయభక్తులు గల వారి యొక్క మనవిని ఆలకించే దేవుడని, ఆయన సమస్తమును సృష్టించిన సృష్టికర్త కదా. ప్రతిదీ ఆయన సముఖమును ఆయన సన్నిధిలో వినబడుతుందని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఎస్తేరు గ్రంథంలో మనం చూస్తాము కదా, రాజు సముఖమందు ఒక గ్రంథం ఉండేది. ఆ గ్రంథములో రాజ్యంలో జరిగే ప్రతిదానిని కూడా రాసుకునేవాళ్ళు. ఆ రాజ్యములో మొర్దెకై రాజుకు సంభవించిన కీడు నుండి అతన్ని తప్పించాడని ఆ గ్రంథంలో రాయబడి ఉంది. మరి ఆ జ్ఞాపకార్థ గ్రంథమును తెరిచినప్పుడు రాజుకు మొర్దెకై చేసిన ఆ సహాయము రాయబడి ఉండింది కాబట్టి చదివాడు. మరి మొర్దెకైని ఘనపరిచాడు.
నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి వ్యక్తి యొక్క క్రియను దేవుని సముఖమందున్న ఆ యొక్క గ్రంథంలో రాయబడి ఉంటుంది. దానిని జ్ఞాపకార్థ గ్రంథము అంటారు. నువ్వు అనుకోవచ్చు, నేను చాలా భక్తిపరుణ్ణి, భక్తిపరురాల్ని, నేను చాలా మంచి పనులు చేశాను, నా అంత గొప్ప వాళ్ళు ఎవరు లేరు, నా అంత మంచి వాళ్ళు ఎవరు లేరు, ఇవన్నీ నేనే చేశాను అని నువ్వు అనుకోవచ్చు. కానీ గుర్తుంచుకో, దేవుడు చెవి యొగ్గి ఆలకిస్తాడు. ప్రతిదీ ఆయన ముందు ఉన్న జ్ఞాపకార్థ గ్రంథములో నీ క్రియలన్నీ కూడా రాయబడతాయి. ఎవరి ఎదుట? దేవుని ఎదుట. అందుకే నా ప్రియమైన దేవుని బిడ్డలారా, కీర్తనల గ్రంథము 145వ అధ్యాయములో మరి ఒక మాట రాయబడి ఉంది. 18, 19 వచనాల్లో, 145 18, 19లో, తనకు మొరపెట్టు వారికి అందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారికి అందరికీ యెహోవా సమీపంగా ఉన్నాడు. తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని రక్షించును. భయభక్తులు గల వారి యొక్క మొరను ఆలకించి వారిని రక్షించే దేవుడు నీ యొక్క మనవిని ఆలకిస్తున్నాడు, నీ మాటలను ఆలకిస్తున్నాడని నువ్వు జ్ఞాపకం చేసుకో. కీర్తనల గ్రంథము 34వ అధ్యాయం 15వ వచనంలో కూడా ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గియున్నవి, విననేరకుండునట్లు యెహోవా చెవులు మందముగా లేవు. ఆయన చెవి యొగ్గి ఆలకిస్తూ ఉన్నాడు. నీ మాటలు జాగ్రత్త. యెషయా గ్రంథము 65వ అధ్యాయము 24వ వచనములో కూడా, వారు మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. ఆయన ప్రతిదానిని ఆలకించే దేవుడు. యిర్మయా గ్రంథము 29:12లో కూడా, మీరు నాకు మొర్రపెట్టుదురనే, మీరు నాకు ప్రార్థన చేయుచు వత్తురనే నేను మీ మనవిని ఆలకింతును. ఈరోజు మన దేవుడు మన సంభాషణను వింటూ ఉన్నాడు, మన మాటలను వింటూ ఉన్నాడు. ప్రతిదీ కూడా ఆయన తన జ్ఞాపకార్థ గ్రంథములో రాసుకుంటూ ఉన్నాడు. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, నీ మాటలు జాగ్రత్త. దేవుడు ఉన్నాడని, దేవుడు వింటున్నాడని నువ్వు జాగ్రత్త కలిగి నువ్వు బ్రతికే బిడ్డగా నువ్వు ఉండాలి. కీర్తనల గ్రంథము 18వ అధ్యాయము 6వ వచనములో కూడా, నా మొర ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థనను అంగీకరించి ఆలకించే దేవుడు. ఈరోజు ఒకవేళ నువ్వు మాట్లాడే ప్రతి మాట నీ తల్లి వినకపోవచ్చు, నీ తండ్రి వినకపోవచ్చు, నీ భార్యకు తెలియకపోవచ్చు, నీ భర్త వినకపోవచ్చు, నీ పిల్లలు వినకపోవచ్చు, నీ యొక్క స్నేహితులు, బంధువులు, నీ గ్రామంలో ఉంటున్న వారు, నీ సంఘంలో ఉంటున్న వారు నీ మాట్లాడే మాటలు ఒకవేళ వారికి వినబడవేమో. వెనక వారి గురించి చెడుగా ఎన్ని మాట్లాడుతున్నావో, ఇతరుల గురించి ఎంత కీడుగా మాట్లాడుతున్నావో ఒకవేళ వారు వినకపోయినా, ఇదిగో నీ యొక్క దేవుడు ప్రతి దానిని వినే దేవుడిగా ఉంటున్నాడు. కానీ ఎక్కడైతే ఇద్దరు దేవుని బిడ్డలు దేవునిని గురించి మాట్లాడతారో, దేవుని గొప్పతనాన్ని గురించి మాట్లాడతారో, దేవుని నీతిని గురించి, దేవుని ప్రేమ గురించి, దేవుని కరుణ గురించి, దేవుని జాలి గురించి, దేవుని యొక్క గొప్పతనాన్ని గురించి ఎవరైతే మాట్లాడతారో వారి మాటలను ఆలకించి ఆయన తన సముఖమునున్న జ్ఞాపకార్థ గ్రంథములో మీ యొక్క క్రియలను ఆయన రికార్డ్ చేసుకుంటాడు. నీ మంచి పనులను, నీ నీతి క్రియలను రికార్డ్ చేసుకుంటాడు. అదే నీ భక్తిహీనుడవైతే, దేవుని భయం లేకున్నట్టయితే, ఇష్టానుసారమైన మాటలను మాట్లాడుతున్నావేమో జాగ్రత్త. దేవుని యొక్క రాజ్యములో జ్ఞాపకార్థ గ్రంథము తెరవబడుతుంది. అప్పుడు ఆయన ఎవరైతే భయభక్తులు కలిగి ఆయనను గురించి మాట్లాడారో, ఎవరైతే ఆయనను గురించి గౌరవించి, సన్మానించి ఆయనను ఘనపరిచారో అట్టి వారికి బహుమతులు ఇవ్వబడతాయి. హల్లెలూయా. ఈరోజు బహుమతి అందుకోవడానికి నీకు అర్హత ఉందా? నీ యొక్క మాటలు రికార్డెడ్ గా ఉన్నాయి. జాగ్రత్త. నువ్వేం మాట్లాడుతున్నావో, దేవుని గురించి ఏ రీతిగా నువ్వు మాట్లాడుతున్నావో జాగ్రత్త. ఇతరుల గురించి ఏ రీతిగా మాట్లాడుతున్నావో జాగ్రత్త. నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగిన బిడ్డగా, ఆయన యొక్క సముఖములో ఆయన యొక్క నామాన్ని ఘనపరిచే బిడ్డగా ఉండాలి. ఇదిగో చెవి యొగ్గి ఆలకించే దేవుడు, ప్రతి మనవిని ఆలకించే దేవుడు. ఆయన జ్ఞాపకార్థ గ్రంథంలో తెరవబడినప్పుడు ఇదిగో ఆయన ఆ గ్రంథాన్ని తెరవబోతుంటున్నాడు. జాగ్రత్త. నీవు దేవుని యందు భయభక్తులు కలిగిన బిడ్డగా, దేవుని యందు భక్తి కలిగిన బిడ్డగా నువ్వు మాట్లాడే ప్రతి మాట దేవుని నామానికి మహిమకరంగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి జాగ్రత్త వహిద్దామా? నీ నాలుకలో దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, చెడ్డ మాటలు పలకకుండా నా నాలుకను, కపటమైన మాటలు పలకకుండా నా పెదవులను కాచుకుంటానని. కాబట్టే నీ యొక్క నోటి మాటలను ఆధీనంలో ఉంచుకోమని, పరిశుద్ధాత్మ దేవుని వేడుకుందాం. దేవా, నా నోటి మాటలు, నా హృదయ ధ్యానం నీ దృష్టికి అంగీకారములుగా ఉండునట్టుగా నా నోటి మాటలను ప్రభువా నేను అదుపులో ఉంచుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు నాకు సహాయం ఇచ్చి, నేను ఏది మాట్లాడినా అది కేవలం నీ నామానికి మహిమ కలిగే రీతిలో ఉండాలి ప్రభువా అని ప్రార్థిద్దామా? దేవుడు మనకు సహాయం చేస్తాడు. కళ్ళు మూసుకున్నట్టయితే ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీ పాదములకు స్తోత్రాలు. ఉదయ కాలమున నాతో మాతో మీరు మాట్లాడినందుకు మీకు వందనాలు ప్రభువా. నీవు మొరను ఆలకించే దేవుడవు, మాటలను వినే దేవుడవు, చెవి యొగ్గి వినే దేవుడవు నాయనా. మేము అనుకుంటున్నాం మా మాటలు ఎవరు వినడం లేదని. నాయనా, ప్రతి మాటను ఆలకించే దేవుడవు. నీ యందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాట్లాడుచుండగా నువ్వు ఆలకించే దేవుడవు నాయనా. లోకానుసారమైన మాటలను, లోకానుసారమైన వార్తలను మేము మాట్లాడితే నువ్వు ఇష్టపడవు నాయన వినడానికి. కానీ నీ యందు భయభక్తులు కలిగిన వారు ఒకరితో ఒకరు నీ యొక్క నామమును గురించి, నీ కీర్తిని గురించి, నీ గొప్పతనాన్ని గురించి, నీ ప్రేమను గురించి మాట్లాడుచుండగా నువ్వు ఆలకించే దేవుడవు నాయన. నైనా ఆలకించి జ్ఞాపకార్థ గ్రంథంలో ప్రతిదానిని లిఖించబడతాయి ప్రభువా. నైనా ఈరోజు మేము ఏం మాట్లాడుతున్నామో అది మాకు తెలియదు నైనా. దయతో మమ్మల్ని క్షమించి మీ రక్తంతో కడగండి నైనా. భయభక్తులు కలిగిన వారిగా ప్రభువా మేము మాట్లాడే ప్రతి మాట నీ నామానికి మహిమ కలుగునట్టుగా నిన్ను ఘనపరిచే రీతిలో ఉండుటకు సహాయము చేయమని యేసు నామములో అడుగుతుంటున్నాము తండ్రి. ఆమేన్.